అందరికీ నమస్కారం. Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మృగశిర నక్షత్రం 3వ పాదంలో అయితే ఉన్నామండి. మరి ఈ మృగశిర నక్షత్రం 3వ పాదం ఆండ్రంగి గ్రామం శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానాన్ని అయితే ఉన్నాము.
భీమకాండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞంలో భాగంగా ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 నక్షత్రపాద శివాలయ గ్రామాలలో Patriji దివ్య సంకల్పానుసారంగా 108 పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరాలు రావాలని, ప్రతి మనిషి ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఆనందంతో జీవించాలని ధ్యాన భీమ ఖండం.
మరి దేవస్థానాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర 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 మహాదేవ శంభో శివ శంకర శంకర శివ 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 శంభో శంకర శంభో శంకర. భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం 108 పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం. భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం 108 పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం. ప్రతి మనిషి హృదయంలో జ్ఞాన జ్యోతి వెలగాలి, మానవుడే మాధవుడుగా మార్పు చెందాలని. ప్రతి మనిషి హృదయంలో జ్ఞాన జ్యోతి వెలగాలి, మానవుడే మాధవుడుగా మార్పు చెందాలని. భీమ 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 భీమకాండ భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం 108 పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం. భీమకాండ శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞం 108 పిరమిడ్ల నిర్మాణ లక్ష్యం. హర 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 శంభో శంభో శివ శంకర. ధ్యానమే చేయరా పరమాత్ముని సన్నిధినే చేరరా. హర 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 శంభో శంభో శివ శంకర. ధ్యానమే చేయరా పరమాత్ముని సన్నిధినే చేరరా.
ద్రాక్షారామ భీమేశ్వర స్వామి అనుగ్రహముతో 108 గ్రామాలలో ఆత్మబోధనందించి అన్ని మార్గాల కన్నా ధ్యానమే గొప్పదని పరమాత్ముని చేర్చే దివ్య మార్గమేనని.
ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలి అంటే మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి.
మహాపత్రిజీ గారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి,
ధ్యాన భీమఖండానికి,
ధ్యాన భీమఖండానికి, ధ్యాన భీమఖండానికి, ధ్యాన భీమఖండానికి,
శాకాహార జగత్తుకి,
ఆండ్రంగి గ్రామ శివాలయానికి, ఆండ్రంగి గ్రామ శివాలయానికి, ఆండ్రంగి గ్రామ శివాలయానికి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన శాకాహార జగత్తుకు, శాకాహార జగత్తుకు, శాకాహార జగత్తుకు జై.
పిరమిడ్ జగత్,
పిరమిడ్ జగత్తుకు, పిరమిడ్ జగత్తుకు, పిరమిడ్ జగత్తుకు.
అందరూ కళ్ళు తెరవద్దు, కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్నారు కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మన శ్వాసను గమనిద్దాం. మన ముక్కులోంచి గాలి వెళ్తుందో వస్తుంది, ఆ శ్వాసని గమనిద్దాం. మన శ్వాస మీద ధ్యాస పెడదాం, హాయిగా ధ్యానం చేద్దాం. ఒక్క నిమిషం ధ్యానం చేద్దాం మన అందరం చక్కగా. ఇది చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు, శ్వాసను గమనించండి.
శ్వాసను గమనించండి, పీల్చి వదలకూడదు,
బలవంతంగా పేర్చొద్దు,
గమనిస్తూ ఉండాలి. ఆలోచన వస్తా ఉంటే ఆలోచన కట్ చేసి ఆఫ్ చేసి మళ్ళీ శ్వాసను గమనిస్తూ ఉండాలి. అంటే మెడిటేషన్ అంటే.
హాయిగా మన శ్వాసను మనం గమనిద్దాము, మన శ్వాస మీద ధ్యాస పెడదాము, మన ఆరోగ్యం మనమే బాగు చేసుకుందాము. ఎంత అద్భుతం! ఈరోజు జ్ఞానలక్ష్మి మీ ఇంటికి వచ్చింది. శ్వాస మీద ధ్యాస. ప్రజెంట్ మన ఆలోచనే ఆలోచించవద్దు, ఏది ఆలోచించవద్దు, శ్వాసనే గమనిద్దాము. ఆయనే దైవం, ఆయనే పరమశివుడు. కళ్ళు తెరవద్దు. పరమశివుడు కూడా ఇదే రకంగా ధ్యానం చేశారు. మనం కూడా చేద్దాం, మనం కూడా ధన్యులం అవుదాం. శ్వాస మీద ధ్యాస. ఒక్క నిమిషం కళ్ళు తెరవద్దు.
అలా ఉండడం వల్ల ఏం జరుగుద్ది వారికి?
శక్తి వస్తుంది,
దాని ద్వారా ఏంటి లాభం?
ఆరోగ్యం బాగుంటుంది, మైండ్ ఫ్రెష్గా ప్రశాంతతగా అవుతుంది. ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా అనారోగ్యం తగ్గుముఖం అవుతాయి.
అంతేనా? ఇంకా ఆరోగ్యం ఇందులో చిన్నదా పెద్దదా?
ఇంకా చాలా ఉన్నాయి. పెద్దది.
ఆరోగ్యం లాభం, ఆరోగ్యం పొందడం అన్నది చాలా చిన్న విషయం, ఇంకా ఎక్కువ లాభం.
ఆరోగ్యం ఆరోగ్యం ఉంటే ఆరోగ్యం వల్ల ఎన్నో లాభాలు. ఆరోగ్యం ఉంటేనే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటేనే ఏదైనా చేయగలం మనం. మనలో ఒత్తిడిని మనం తగ్గించుకోవచ్చు ఈ సాధన వల్ల. ఎంతో హాయిని పొందుతాం మనం శ్వాస మీద ధ్యాస. ఎవరు
ప్రతిరోజు క్రమం తప్పకుండా చేయండి. ఉదయం గంట, సాయంకాలం గంట క్రమం తప్పకుండా సాధన చేస్తూ 42 రోజులు ప్రాక్టీస్ చేశారంటే అక్కడి నుంచి మీరే కంటిన్యూ చేయగలుగుతారు.
ఈ సాధన ఎప్పుడైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. సమయమే సాధన. ఎవరు కలుతారు.
శ్వాసయే గురువు
దీన్ని ఎవరు కనిపెట్టారు?
బ్రహ్మర్షి పత్రిజీ గారు, గురువు గారు, గౌతమ్ బుద్ధుల వారు.
ఎస్ ఎస్ ఎవరు కడతారు వాళ్ళు.
ఇప్పుడు పిరమిడ్ మాస్టర్ ప్రచారం చేస్తున్నారు.
ఎస్, నెంబర్స్ లెక్క పెడుతున్నా అప్పుడు వరకు కడతారు వాళ్ళు.
మళ్ళీ మనం వచ్చి తాతయ్య గారు ఆరోగ్యంగా ఉండాలి.
అవును, సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది.
చేస్తున్నారు చాలా బాగా.
గుడ్.
శ్వాస ద్వారా ధ్యాస. శ్వాసను గమనిస్తూ ఉండండి. ఏ నామము వద్దు, ఏ జపము వద్దు, ఏ మంత్రము వద్దు. కేవలం మన శ్వాసను గమనిస్తూ ధ్యానంలో నిమగ్నమవుదాం మిత్రులారా. ఎంతటి అద్భుతమో ఈ భాగ్యము.
అన్నిటికి మళ్ళీ రండి. కూరలు, బిర్యానీ అన్నీ ఉన్నాయి. అన్నీ రండి.